హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. వీడియోలో కనిపిస్తుంది కదండి, మీరు చూస్తున్నారు కదా, ఈ మొక్క అయితే నేను చిన్న రెమ్మ అయితే తెచ్చుకున్నానండి. తెచ్చుకుని చిన్న డబ్బాలో అయితే ఇలా వేసాను. దీనికైతే నేను వేర్లుగానే ఉండాలేమో అనుకున్నానండి, కానీ ఇలా గుచ్చగానే చాలా పచ్చగా అయితే ఎదిగి చిగుర్లు బాగా పట్టిందండి. అలాగే మనీ ప్లాంట్ కూడా నేను అలాగే వేసాను. మాకు రెండు వైపులా కూడా మనీ ప్లాంట్ అయితే బాగా అల్లుకుందండి. రేకు ఇలాంటి మొక్కలు పెంచుకోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందండి. ఇలా అందమైన మొక్కలు ఇళ్లలో పెంచుకోవడం వల్ల ఎటు చూసినా పచ్చదనం కనిపించడం వల్ల మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఈ రోజు
ఉదయం హాట్ వాటర్ తాగిన తర్వాత టీ తాగాలనిపించి టీ అయితే చేసుకున్నానండి. తర్వాత నేను అరటికాయ టమాటా మసాలా కర్రీ అయితే చేస్తానండి. ఆ కర్రీ ఎలా చేస్తానో మీరు కూడా చూసేయండి. అరటికాయ అంటే జనరల్గా ఎవరికీ ఇష్టం ఉండదు. ఇలా చేసుకుంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా బాగా అయితే తింటారండి. ఆయిల్ వేడైన తర్వాత నేను ఆవాలు వేసానండి. అవి చిటపట వేగుతున్నప్పుడు ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసాను. అవి వేగుతుండగానే నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను. అలాగే చిటికుడు పసుపు వేసి ఇది బాగా వేగిన తర్వాత మసాలాలు చూపించాను కదండి నేను. అంటే అన్నీ రెండు రెండు అండి, చెక్క, లవంగాలు, యాలకులు ఒక్కొక్కటి తీసుకున్నాను. అది పొడిలో అయితే చేసి అయితే వేసేసాను. తర్వాత ముక్కలు వేసిన తర్వాత ఒక్కసారి మూత పెట్టండి, అలా మగ్గుతాయి. తొక్క మరీ గీకేయకండి, ఎందుకంటే తొక్కలో చాలా ఫైబర్ ఉంటుంది, మంచి పోషకాలు ఉంటాయండి. అలాగే టమాటాలు అయితే నేను వేరే కళాయిలో వేసుకుని ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయితే నేను చేసుకున్నాను గరిటతోని. B6 anti oxidants బాగా తొక్కలో ఉంటాయండి. తొక్క చాలా బాగా ఉడికిపోతుందండి, డౌట్ ఏం లేదు. 20-25 మినిట్స్లో అయితే బాగా ఉడికిపోతాయండి. ఇదిగోండి ఉడికిపోయింది. ముందుగా ఉడకబెట్టి పేస్ట్లా తయారు చేసుకున్న టమాటాలు అయితే ఇందులో వేసేస్తున్నానండి. అలాగే మనకు రుచికి సరిపడా కారం, అలాగే సాల్ట్ కూడా వేసేసానండి. ఒక్కసారి అది అటు ఇటు కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసి మూత పెట్టేయడమేనండి. ఇంతవరకు మన ఇంట్లో ఎవరైతే అరటికాయ కూర సరిగా తినలేదో ఇలా చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. తినలేదని తినలేని వాళ్ళని అలా వదిలేయకూడదండి. మనం మార్చి మార్చి చేసి పెడితే వాళ్ళే తింటారు. తినాలండి ప్రతి వస్తువు కూడా మనం తినవలసిన వస్తువు. ఇందులో ఫైబర్ క్వాంటిటీ చాలా ఎక్కువగా ఉంటుందండి. కూర అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో మీరు కొత్తిమీర ఉంటే వేయండి, నాకు కొత్తిమీర లేదు వేయలేదు. ఇదిగోండి నేనైతే రైస్లో అయితే వడ్డిస్తున్నాను. చాలా బాగుంటుందండి, ఇలా ట్రై చేయండి మీరు కూడాని. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్.